సృజనాత్మకతకు ప్రాధాన్యత ఇస్తున్న ఏకైక విద్యా సంస్థ వివేకానంద పబ్లిక్ స్కూల్ అని చెబుతున్న పట్టణ ప్రముఖులు పిడుగురాళ్ల పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఎదురుగా గల వివేకానంద పాఠశాలలో ఘనంగా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా palnadu జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఏలూరి శశికుమార్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు కామిశెట్టి రమేష్, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు బయ్యార్పు రమేష్, బేతంచెర్ల ప్రసాద్, Sahara bank manager డివి స్వామి, లయన్స్ క్లబ్ సెక్రటరీ ఆముదాల చిన్న గంగాధర్, సాయి వద్ద ఆశ్రమం అధ్యక్షులు నరసింహమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏలూరి శశికుమార్ మాట్లాడారు. పాఠశాల విద్యలో వివేకానందకు ఒక ప్రత్యేకత ఉంది. అలాగే రామకృష్ణ మాస్టర్ విద్యార్థుల పురోభివృద్ధి తప్ప మరే ఆలోచన లేకుండా శ్రమిస్తూ ఉండడం మనందరికీ తెలిసిందే. ఇక్కడ చదువుతున్నట్లు వంటి ప్రతి విద్యార్థి పోటీ ఏదైనా, రంగం ఏదైనా ముందు వరుసలో నా విద్యార్థి ఉండాలనే ఆలోచనతో రామకృష్ణ మాస్టర్ తపన పడుతూ ఉండడం మనమందరం గర్వించదగ్గ విషయమన్నారు. చదువుతో పాటు సంస్కారం, విలువలు, లైఫ్ స్కిల్స్, క్రీడలు ఇలా అనేక అంశాల పట్ల ఏకకాలంలో అకాడమిక్లో భాగం చేసి నేర్పిస్తుండడం మంచి పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో బహుమతి ప్రదాన ఉత్సవ కార్యక్రమం, best character award, academic excellence awards, grand olympiad winners, sports winners, quiz winners, best attendance award మొదలైన అనేక అవార్డులను పెద్దల చేతుల మీదుగా విద్యార్థులకు అందజేయడం జరిగింది.
ఇద్దరు కూడా ఈ పిల్లల అభ్యున్నతి మొత్తం కోసం వృత్తి, వారి యొక్క వృత్తి, అదేవిధంగా వృత్తితో పాటు అభివృద్ధి, అభివృద్ధితో పాటు పురోభివృద్ధిని సాధించే దిశగా ముందుకెళ్తున్నటువంటి మన వివేకానంద ప్రిన్సిపాల్ వివేకానంద రామకృష్ణ మాస్టర్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోజు ఆటలు ఆడుకోవడం కానీ.
Anyone? Second, Namashvi and Pair, Rajalakshmi third stand, claps, give them a big round of applause. Purnika Narendra first rank, 100% attendance in.
సంపాదించి సంసారాన్ని మేడెక్కించారే.
స్టేజ్ మీదకి ఆహ్వానించడం జరిగింది. మరి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దీన్ని ప్రేరేపణగా తీసుకొని నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మందికి నేను ఇవ్వాలి కాబట్టి మీరు ప్రతిరోజు కూడా కాళ్ళకి తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కారం చేసి స్కూల్కి రావడం.
Dikshita. Next LK N Shivagopi, academic excellence first stand goes to N. Next G Shravya second.